మనోజ్ని మోసం చేసి 40 లక్షలు ఎత్తుకెళ్లిన కల్పన రీఎంట్రీతో గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఉత్కంఠగా మారింది. మన లక్షలు మింగినోడు తన గతాన్ని తలుచుకోవడం నేటి కథనంలో కీలకంగా మారింది. ఇక పార్లరమ్మ పోయిన మీనా బాలుల సొమ్మును మలేషియా సొమ్ము అన్నట్లుగా ఫీలవుతూ ఓ స్కెచ్ వేసింది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మీనా తండ్రి సత్యం చేసిన యాక్సిడెంట్ కారణంగా చనిపోవడంతో సత్యం తన రిటైర్మెంట్ సొమ్ము 40 లక్షలు మీనాకు, అంటే మీనాను పెళ్లి చేసుకున్న వాడికి ఇస్తాను అని ముందే చెప్పాడు. ఆ క్రమంలోనే మనోజ్తో మీనాకు పెళ్లి అనుకుంటారు ముందు. అయితే అప్పటికే మనోజ్ కల్పన అనే ఒక మోసగత్తెను ప్రేమించి ఆ 40 లక్షలు తీసుకుని పారిపోతాడు. దాంతో మీనాను బాలుకిచ్చి చేస్తాడు సత్యం. 40 లక్షలు తీసుకుని పారిపోయిన మనోజ్ను కల్పన మోసం చేసి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి మనోజ్ని తలపై కొట్టి ఆ డబ్బు తీసుకుని ఉడాయిస్తుంది. అప్పుడే కంప్లైంట్ కూడా ఇస్తారు. అందుకే బాలు మనోజ్ని లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అని అంటూ ఉంటాడు. అయితే ఉద్యోగం చేసి ఆ డబ్బులు తీర్చేస్తానని గతంలో బాలు మీనాల ముందు మనోజ్ సవాల్ కూడా చేశాడనుకోండి, అది వేరే సంగతి. అయితే ఇప్పుడు కల్పన ఎందుకు గుర్తొచ్చిందంటే, నేటి కథనంలో కల్పన గురించి రోహిణి మనోజ్ని కదిలించడంతో పాటు కమింగప్లో ఆ కల్పన మన బాలు కారు ఎక్కడికో ప్రయాణం చేయడం హైలైట్గా నిలిచింది. మిగిలిన కథ ఇప్పుడు చూద్దాం. బాలు రౌడీజం చేసి మీనాకు బండి కొన్నాడని ప్రభావతి రెచ్చిపోతూ ఉంటే, బాలు రౌడీజం చేసి మీనాకు బండి కొన్నాడని ప్రభావతి రెచ్చిపోతూ ఉంటే, సాయం పొందిన పెద్దాయన వచ్చి, మీ అబ్బాయి నా దగ్గర కిరాయికి డబ్బు తీసుకుని ఆ రౌడీలను పంపించలేదు, నేనే నా కూతురు పెళ్లి జరగడానికి కారణమైనందుకు ఒక కొడుకుగా భావించి బట్టలు కొనుక్కోమని ఇచ్చాను. నీ కొడుకంత గొప్పవాడు మరొకడుండడు. ఒక ఆడపిల్ల పెళ్లి అనగానే సాయానికి ముందుకొచ్చాడు అంటూ గొప్పగా పొగిడి తన కూతురి పెళ్లి శుభలేఖ ఇచ్చి వెళతాడు. దాంతో ప్రభావతి నోరు మూసుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే మీనా అయితే ఆ నెత్తుడి రక్తంతో కొన్న స్కూటీ నాకొద్దు అని బాలు ముందు అలుగుతుంది. నీకు నేను కొన్న స్కూటీ వద్దు అంటే నాకు నువ్వు కొన్న కారు అవసరం లేదు, ఆలోచించుకో అనేసి వెళ్ళిపోతాడు బాలు. దాంతో మీనా దారిలోకొస్తుంది. ఉదయానికి ఆ స్కూటీని ముస్తాబు చేసి ఇంటి ముందు పెడుతుంది. పూల ఆర్డర్స్ ఇవ్వడానికి మీనా బాలు కలిసి వెళతారు అదే స్కూటీ మీద. మొత్తానికి అది చూసి కళ్ళు కుట్టిన మనోజ్ తన గదిలోకి భార్యను తీసుకువెళ్లి, మీనా బాలు కోసం చాలా చేసింది, శృతి కూడా రవి కోసం చాలా చేసింది, కాని నువ్వు మాత్రం నా కోసం మీ నాన్ననడిగి ఏమీ చేయలేకపోయావు అన్నట్టుగా మాట్లాడతాడు. దాంతో మనోజ్, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నది నా ఆస్తి గురించా, లేక నా మనసును చూసి ప్రేమించావా, ఒట్టు పెట్టి చెప్పు అనడంతో, అయ్యో నీ మనసు చూసే ప్రేమించాను రోహిణి, ఇంకెప్పుడు డబ్బు గురించి మాట్లాడను అంటాడు మనోజ్.
ఇక మన రోహిణి పాప, అవును మనోజ్, నువ్వు గతంలో ఒక అమ్మాయి దగ్గర 40 లక్షలు మోసపోయానన్నావు కదా, తన పేరేంటి అంటూ ఆరా తీసింది. ఆమె పేరు కల్పన అని చెబుతూనే జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు మనోజ్. కల్పన తన బాయ్ ఫ్రెండ్తో కలిసి మనోజ్ను కొట్టి 40 లక్షలు ఎత్తుకుపోవడం వరకు ప్రతీదీ గుర్తు చేసుకుంటాడు. మనోజ్, మనం ఆ అమ్మాయిని వెతికి పట్టుకుంటే మన డబ్బు మనకొస్తుంది. అప్పుడు నీ కెనడా ఉద్యోగానికి కావాల్సిన డబ్బు ఎవ్వర్నీ అడగక్కర్లేదు కదా అంటుంది రోహిణి. మంచి ఐడియానే, కానీ ఇప్పుడు ఆమె ఎలా దొరుకుతుంది అంటాడు మనోజ్. అప్పుడు కెనడా వెళ్ళిపోవడానికి నువ్వే టికెట్స్ తీసావు కదా, అంటే ఏజెన్సీల దగ్గర ఆరా తీస్తే ఆమె వివరాలు తెలుస్తాయి అంటుంది రోహిణి. మనసులో ఆ 40 లక్షలు దొరికితే ఈ మలేషియా సమస్యేం లేకుండా జాగ్రత్తగా అన్ని సమస్యల నుంచి బయటపడొచ్చు అనుకుంటుంది. నిజానికి ఆ డబ్బు మీనా బాలుల్ది. దాన్ని దొంగతనంగా వెతికి పట్టుకుని లాగేయాలన్నది ఈ మొగుడు పెళ్లాల ప్లాన్. అయితే కమింగ్ అప్లో మనోజ్, రోహిణి కల్పన వేటలో ఏజెన్సీలకు వెళ్లి ఆరా తీస్తూ ఉంటారు. సీన్ కట్ చేస్తే ఆ కల్పన మన బాలు కారులని ప్రయాణం చేయడం కీలకంగా మారింది. బాలు కారులో వెనుక సీటులో కాలు మీద కాలేసుకుని మంచి దర్జాగా కూర్చుని ఫోజులు కొడుతుంది ఆ కల్పన. దాని పొగరు తీరు చూస్తుంటే కారు దిగేలోపు బాలుకి దానికి గొడవ జరిగినా జరగొచ్చేమో. చూద్దాం ఏం జరుగుతుందో.